తిన్న వెంటనే కళ్ళు గిర్ర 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 తిరుగుతాయి.
బోరా అని అంటున్నావు.
నాకు ఇదే కావాలి.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఏం చేస్తున్నావు వయసు? ఏం చేస్తున్నావు పని?
అన్నా ఇగో.
రైల్వేలో.
ముందుకొస్తే మురిపించనా అందమంతా అర్పించనా.
దీని మీద ఉంటానా?
చణక చాం పట్టుకో పట్టుకో చంపే తరువులే వెయ్యా.
స్టడీగానే నించున్నా, లెఫ్ట్ రైట్ పోతున్నా.
రెడీగానే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
వాటర్ కాదు, వాటర్.
ఎంతో ఫన్, ఎంతో ఫన్.
What's up, my family? Welcome back to our channel.
Naini Tho Muchatlu.
Welcome back guys. And ఈ రోజు వీడియో మాత్రం చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది అనమాట. ఎందుకంటే ఇందులో మీరు నవ్వి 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 ఫుల్ ఎంటర్టైన్ అయిపోతారు. అండ్ లాగ్ లేకోకుండా డైరెక్ట్ గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం జున్ను. సో ఈ రోజు మన గర్ల్స్ అందరికీ కూడా నవరత్న మీనాక్షి పాన్ అయితే తినిపిస్తున్నాం అనమాట. ఇందులో ఎక్స్ట్రా జడదా ఉందన్నమాట. వీళ్ళు తిన్న వెంటనే కళ్ళు గిర్ర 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 తిరుగుతాయి. అండ్ వీళ్ళని నమ్మించడానికి నేను స్వీట్ పాన్ కూడా తెచ్చుకున్నా. ఇది వాళ్ళ కళ్ళ ముందు తింటా. అండ్ ఈ జర్దా పాన్ వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి?
బోరా అని అంటున్నావు.
కానీ ఆ వామిట్ నాతోనే ఎత్తిపిస్తా అని చెప్పినాను.
వామిట్ ఎందుకైతే అసలు?
ఒకవేళ అయితే
ఏమో చూద్దాం వాళ్ళు ఎట్లా
వాళ్ళు వామిట్ చేసుకున్నారు అనుకో, ఈ డ్రెస్ ఉంది కదా, ఏ ఇల్ల కక్కు ఇల్ల కక్కు అని
బకెట్ తీసుకొచ్చి పెడతాం.
సో ఎనివే గైస్, ఇప్పుడైతే మీకు అస్సలు లాగలేదు ఈ వీడియోలో.
బకెట్ తీసుకొచ్చి పెడతావు, అట్లా చూసుకుంటావు.
చెప్పకరా సార్. సో ఎనివే వాళ్ళకి
అది మళ్ళీ రిటర్న్ దాపేద్దాం.
ఇంత క్రింజ్.
సరే బానే ఉన్నావా?
సో పిలుద్దాం వాళ్ళని.
సో ఒక్కొక్కరిని పిలుద్దాం అండ్ వాళ్ళందరికీ కూడా ఈ టాస్క్ కంప్లీట్ చేపిద్దాం. ఈ టాస్క్ లో ఎవరు ఎంత సఫర్ అవుతారో, ఎవరు ఎంత ఎంజాయ్ చేస్తారో, ఇదంతా కూడా జస్ట్ మీ ఎంటర్టైన్మెంట్ కోసమే. చాలా క్రేజీ ఉంటుంది వీళ్ళతో ఫన్. చలో చూపిద్దాం వాళ్ళనైతే పిలుద్దాం వీడియో కోసం.
సో గైస్, ఈ లొకేషన్ లో మా వాళ్ళు ఎవరు పట్టట్లేరు. ఇగో ఇక్కడ.
So shift the location. So guys, location లోకి అయితే వచ్చేసాం అనమాట. అండ్ ఎలాంటి లేట్ చేయకుండా డైరెక్ట్ గా కంటెంట్ లోకి వెళ్ళిపోదాం. అండ్ మీ అందరితో పాటు నేను కూడా తింటున్నా. ఇదిగోండి, నేను కట్టించుకున్నా.
నాకు ఇదే కావాలి.
నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
నాకు ఈ పానే కావాలి.
అన్న నీకా నాకు
అదే నాది అన్నాను కదా.
ఒక
నీకెందుకు ఇది, మాకెందుకు కదా?
గ్రూప్ గా తీసుకొచ్చినాం మీ అందరికి. కొట్టడం గిట్టడం ఏం లేదు మీ దగ్గర. సో గైస్,
ఆ స్వీట్ బయటకు వచ్చింది పిచ్చిదానా.
ఎన్ని పెట్టినా వామిటింగ్ కాదు కదా, ఏం రాదు.
అసలు ఎందుకు వామిటింగ్ వచ్చింది? నేను సరదాగా పాము తీసుకొచ్చాను మీ అందరు కోసం.
మీరు ఇన్ని రోజులు గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి చేసి అన్న మీకు ట్రీట్ ఇస్తుండు.
చిన్న ట్రీట్ అంతే నా తరపున.
ఏం కాదు అన్న కోసం.
పడనప్పుడు పడకబెట్టేది, నేను పడిపోతుంది.
మీ అన్న కోసం ఆ మాత్రం చేయలేవా చిట్టి?
నన్ను చిన్న చిన్న తిను సరేనా? మింగాక అట్లనే. అదే
ఆగు, మొత్తం పెట్టుకో.
అవన్నీ కాదు.
ఒక్క నిమిషం దూరం పో. ఏ ఒక్క నిమిషం ఉండు. దవడ పెట్టుకోండి అందరూ. దవడకి
దవడ పెట్టుకోండి.
నవ్వాలండి.
దవడ వామిటింగ్ చేసుకుంటే లేకపోతే చేసినా. దవడ పెట్టుకో.
దవడ పెట్టుకో, దవడ పెట్టుకో.
ఫుల్ దవడ పెట్టుకోండి. దవడకే నమ్మలాలి. నమ్మలండి.
చిన్నగా ఏం కాదు.
ఏయ్!
ఇవి నమ్మట్లేదు.
ఏ కొంచెం చిన్న చిన్నగా నమ్ముకోండి.
మింగకు.
చిన్న చిన్న
చిన్నగా.
ఏం చేస్తున్నావు వయసు? ఏం చేస్తున్నావు పని?
అన్నా ఇగో.
ప్రతి దాంట్లో మీ చెల్లి తొండాడుతుంది.
ఎవరు?
అగో.
ఏ తిను.
అదే అదే జోలో చాక్లెట్ అయితే మేము అందరం తినాలా కళ్ళు మూసుకొని?
నీ వల్ల నా పేరు ఖరాబ్ అవుతుంది.
అగో ఏయ్.
ఏం కాదు, చిన్న Vaishu super, Vaishu super super crazy ఉన్నాను.
సూపర్ వైషు, క్రేజీ ఉంటావు. అమ్మ చూసి వర్షం పడుతుంది నోట్లో.
నిన్ను? ఏ, ఏం కాదు. స్వీట్ అది. అయ్యా అరే కాదు. నార్త్ లో రైల్వే స్టేషన్ లో ఉంటుంది, రైల్వేలో.
అది కాదు.
అదేం కాదు.
ఏయ్ నమ్లు నమ్లు.
ఎవరు?
ఏమైతే ఇప్పుడు చీటింగే.
ఏ, అసలు మొత్తానికే తింటలేవే.
నమ్లు.
కాదు, ఎట్లుంది తెలుసా? నార్త్ లో పోతారు చూసిన ట్రైన్ లో పాన్ పరాకులు.
ఆ. ఏ అన్న తీసుకొని నేను మళ్ళీ.
చిట్టి ఉమ్మేసింది దాంట్లో. మరి టూ మచ్ ఇది. చిట్టి ఉమ్మేసింది నాకెలా.
ఇంకోసారి మీరు ఏ ఛాలెంజ్ ఇయ్యొద్దు మీ ఛానల్లో.
క్రేజీ వైషు, అట్లనే ఉండు. ఆడ కూర్చోపండి. ఏ ఆడ కూర్చోపో. పో.
కక్కుతుంది.
ఆడ కూర్చోపో.
అన్నా.
ఆగండి అన్న, తమాషాలు.
ఆ? అబ్బా అబ్బా, నువ్వేం చెప్పు.
Acting start.
Acting start చేస్తున్నారా?
Acting start.
తిరుగుతున్నా అక్క.
అబ్బా.
ఆ? నీకేమైంది?
బొమ్మ.
అరే, నిజంగా రా వైషు, నువ్వు సూపర్ వైషు, క్రేజీ. ఎవరు ఎవరు ఎవరు? ఏమైంది? ఏ, దాన్ని ఏమైంది?
కళ్ళు తిరుగుతున్నాయి, పట్టుకోండి ప్లీజ్.
ఏ, పట్టుకోండి దాన్ని.
ఎవరో నొక్కిర్రు.
అయ్యా.
లోపట్టుకోదాం.
లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. నీకేమైంది వైషు?
ముందుకొస్తే మురిపించనా, అందమంతా అర్పి
ఇందాకే కదా ఏమో పెద్ద డైలాగ్ మాట్లాడినావు.
ఏమైంది?
దూరం నుంచి చూపించారా? విజయ్, నువ్వు కానీ మూవీ చూస్తే విజయ్ దేవరకొండ కోసం తింటున్నాను గైస్, ఎవరి కోసం కాదు.
ఏమైంది నీకు? ఏమైంది? ఇంతసేపు ఏమో అన్నావు?
కక్క ఒక్క బిట్ కక్కకుండా తింటున్నాను గైస్, I swear, కక్కకుండా తింటున్నా.
నీకేమైంది?
ఏయ్,
తిరుగు ఇట్లా ఇట్లా తిరుగు, బాగుంటావు.
వద్దా?
ఏ వద్దు వద్దు, వద్దు, ఇంకెక్కువ అయితే ఎక్కువ వద్దు, వద్దు.
అవుటా పాట వైషు ఇక్కడ గైస్,
నేను తిరుగుతున్నా ఇప్పుడు.
నువ్వు
ఇక్కడ అందరూ ఉన్నారు. వైషు ఛాలెంజ్ యాక్సెప్ట్.
ఏసయ్యాటకొస్తే సింగూరే.
అన్న, I swear
మధ్యదారి కుమ్మలు చేస్తుంది.
ఎటు అవుతున్నావు?
ఒక్క డ్రాప్ కూడా కింద లేకుండా తిన్నాను.
నిల్చో సార్,
నిల్చో నిల్చో నిల్చో, ఏ నిల్చో.
నిల్చో. అదే వద్దు వద్దు, చెయ్యి.
నీ స్టామినా ఏంటి?
నాకున్న స్టామినా క్రేజీ గైస్, ప్రామిస్ చిన్నది కూడా వీలేదు. అయ్యో తిరుగుతుంది.
ఏమైంది?
బయట తీసుకెళ్ళవా?
పో, పో, పో. లే, లే.
ఏయ్, బయటకు.
ఏ, ఆగు, ఆగు, ఏ, తీసుకెళ్ళి, తీసుకెళ్ళి. ఏ, పాపం రా, అరే, అట్లా చేస్తారా? నడు. అరే, పట్టుకోదాన్ని, పట్టుకో, తీసుకెళ్ళి. ఏ, తీసుకెళ్ళా, నీ వీడియోనే కదా.
ఏయ్
అది కక్కుతుంది.
ఎవరు?
ఏయ్, బయటకు రా.
వైషు కాకదు గైస్.
దా ఉందా.
బయటికి రా, బయటికి రా. బయట నుంచో. వదిలే, వదిలే. దాన్ని చేసి, ఏయ్. వదిలే, వదిలే.
అగో వద్దు అన్న, కింద పడతాను నేను నిజంగా.
ఏ అవతలకి పడు.
ప్లీజ్ నన్ను పట్టుకో, నన్ను పట్టుకో.
ఆ?
వైషు కాకదు. ఏ నువ్వేంటి? కింద పడుతున్నా. నన్ను ఊపకే. ప్లీజ్ నన్ను ఊపకు అన్న.
గుమ్మాయిపల్లి కదా?
ఏ అటు మళ్ళీ.
ఇప్పుడే కదా వయసు కట్టలేదు.
దాన్ని. ఏ, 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 నిజం చెప్పి మీరు యాక్టింగ్ చేస్తారా నిజంగానా?
నోరు తెరువు. అన్న మదర్ ప్రామిస్ కళ్ళు తిరుగుతున్నాయి. అన్న దీని మీద కొట్టానా?
చణక చాం పట్టుకో పట్టుకో చంపే తరువులే వెయ్యా.
అరే వీళ్ళిద్దరికే వీళ్ళిద్దరే తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నా కానీ నాకు కళ్ళు తిరుగుతున్నట్టు అవుతుంది నాకు.
అటు ఓకరి.
వామిటింగ్ టేస్ట్ చూడు.
చిరునామా యమధీమా.
అరే మీనాక్షి బాగా తిన్నారు.
చీ.
చూపించే కదా.
చీ. ఏయ్.
ఎట్లుంది? ఏదిరా?
అదరగొట్టు కొట్టు కొట్టు బెదరగొట్టు బిడియానే.
ఏమైంది? వాంతి కాదన్నా? ఆ?
గుమ్మైపోయింది.
ఆ.
నవరత్న 420.
ఇదేంద్ర ఎట్లా పడిపోయింది? ఏమైంది వైషు?
ముందు మంచిగా ఉంది మా
ఆ? ఏమైంది? వామిటింగ్ ఏరన్నా?
విజయ్ వీడియోగా నువ్వు చూస్తే లైక్ కొట్టాలి.
ఏ విజయ్?
విజయ్ దేవరకొండ.
ఇప్పుడు దండన.
వదిలేండి, పరిగెత్త అటు ఇక్కడికి.
ఇద్దరి మీద పడాలా?
పరిగెత్త, నిజంగా నీకు దమ్ముంటే. విజయ్ అంటే ఇష్టం ఉంటే పరిగెత్తు.
500 ఇస్తారా?
స్టడీగానే నించున్నా, లెఫ్ట్ రైట్ పోతున్నా.
రెడీగానే.
ఏం కావాలా?
అన్న అన్న కట్టేస్తుంది తెలుసా? వైన్ షాప్ ముందు పడి మీద, వైన్ షాప్ ముందు పడి మీద ఉంటారు సార్, అది గుమ్మ అయిపోయా అక్కడ పడుకున్నారు ఇద్దరు.
వాళ్ళిద్దరు ఏదో గుసగుసలాడుతున్నారు. చెప్పే ఏదో అర్థం
అబ్బో, నా మీదకి వస్తుంది.
ఎట్లుంది వయసు? నిజం చెప్పు, నిజం నిజం చెప్పు.
కళ్ళు తిరుగుతున్నాయి గైస్, అయినా సరే నేను స్టేబుల్ గా ఉంటా.
దీంట్లో కక్కు అందరికి ఇద్దాం.
అది నిజంగా కక్కమంటుంది అంటుంది అది.
లడ్డూలు లడ్డూలు పొద్దున ఈయన లడ్డూలు పెట్టిండు, ఒక 4 లడ్డూలు మిగిలి మళ్ళీ అందరు దింకొచ్చి మాకే పెడతారని బయట తగ్గిన బయటికి.
పాపం రాల పరిస్థితి ఏందిరా?
మంచి పని చేసావు, మళ్ళీ లడ్డూలు కొట్టుకోవచ్చు.
నాకు అది అలవాటు.
నీకు ఎక్కలేదా ఆమె?
అన్నా నిజంగా చెప్పాలా, నాకు దాని గురించి తెలుసు, మనకు ఫుల్ ఎక్స్పీరియన్స్ అవన్నీ మనం తింటుండే. కానీ వాళ్ళు తిన్నారు చూడు చాలా వస్తుంది, వాళ్ళకి నిజంగా ప్రౌడ్ అనిపించుకోవాలా. కానీ అట్లనే ఎట్లా ఇట్లా
వయసు బాగా చేసింది పాపం. అది చూడు ఎట్లా అవుతుంది. ఏ ఇక్కడ కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
వాటర్ కాదు, వాటర్.
ఎంతో ఫన్, ఎంతో ఫన్.
వాటర్ కాదు, ఏడ్చిన వాటర్ కాదు.
Tap water.
Tap water.
Tap కలర్లో పెట్టుకున్నావా?
వైషు ఇక్కడ.
అక్కడ పాన అక్కడ.
గైస్ మిస్టర్ కౌశిక్ అఫీషియల్
ఏ ఛానల్ అయినా ప్రమోషన్ ఫ్రీ. ఇట్లా ఇట్లా
ఒకసారి ఏబిసిడి లైన్ చెప్పు.
ఏదో ఇక్కడ ఉండిపోయింది.
అక్కడ కూడా
వామిటింగ్ అనుకుంటా.
చేసి వామిట్ చేస్తా.
నో, దగ్గర భయం వేస్తుంది నాకు, అక్కేస్తుంది పైన.
నార్మల్ దగ్గు వచ్చిందంటే కూడా నమ్మట్లేదు బాబు.
అట్లా నవ్వుకున్నా.
నువ్వు నార్మల్ ఉంటే నమ్మేవాళ్ళేమో, నువ్వు ఇంత వేసావు లైన్ పెద్ద.
ఇప్పుడు ఇంకొక 5 నిమిషాల తర్వాత ఎట్లుందో ఇలా చెప్తా.
అదే నవ్వుకుంటుంది నేను పిచ్చిదానిలాగా.
ఇందాక వాంతికి తరిగింది.
అన్నా, ఒకవేళ అది ఆఫీస్ రూమ్ అయితే మాత్రం శ్రీ అన్న అయితే ఆ పేడను చూసి అందరు క్లీన్ చేపించుంటాడు.
చిట్టి ఎట్లుంది ఇప్పుడు?
అట్లా ఎగిరింది, ఎవరు పడాల్సింది.
ఇదేంద్రా ఎంజాయ్ చేస్తుంది?
లేటే నేను తినే ఎగ్ రైస్ నీ నోట్లో కదా.
ముక్కలాంటి బుగ్గ ఎంత తీపో, బొట్టు కింది చీర కట్టు ఎంత సోకో.
నేను తినే ఎగ్ రైస్ నీ నోట్లో కదా.
ఈ పిల్ల బాగా, ఈ పిల్ల
నేను తినే ఫ్రైడ్ రైస్ నీ నోట్లో
ఎగ్ రైస్ నా నోట్లోకి వస్తుందంట. ఎగ్ రైస్ నా నోట్లోకి వస్తుంది.
ఏం
వీడియో
అది కానీ, అగో అన్న, అది కాదు.
అది ఏమన్నా చేసినా వీడియో ఆపన్నా బాబు అంట.
దగ్గకే నీకు వామిటింగ్ వస్తే చెప్పినానే కాకకు.
అది ఏం ఎంజాయ్ చేస్తుంది?
ఎల్లుండి వర్షం.
ఏ దాని ప్యాంట్.
స్టాండర్డ్ లేకపోయినా ఈమెకి నేను లేపాలంటే దుబాలకి.
నువ్వు దుబ్బకి అంటే నోట్లో వేస్తా.
దుబ్బ అంటుంది ఏంది?
దుబ్బ అంటే నోట్లో వేస్తా.
ఓ క్రేన్ పిలిపిరు, క్రేన్ క్రేన్.
నీకేవు నువ్వు ఇప్పుడు.
లేపేలా బ్లాక్ పెట్టచ్చు.
అగో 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 అన్న.
వస్తే నీ మీద ఒకటి కాకనే.
అదే మాట అయిపోయింది, ఫస్ట్ అయిపోయింది. కాదు.
నీ కళ్ళు తిరుగుతున్నా, ఇదేంది వైబ్ ఏం చేస్తుంది?
నా కాడికి వచ్చి వామిటింగ్ చేస్తా అంటుంది ఈ పిల్ల. ఏందో.
నీ చేయి చూపించు, ఒక ఫింగర్ చూపించు ఒకసారి, ఇలా చూపించేం కాదు.
అగో ఫింగర్ కాదు, నా మూత నీ కాడికి ఇస్తాను, నన్ను కింద తీసుకో.
అయ్యో అయ్యో.
అగో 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 అన్న, అగో అగో. అగో.
ఏ ఒకసారి ఫింగర్ చూపించు.
అంత దగ్గరగా పోతున్నావు, దాని స్మెల్ వస్తలే వామిటింగ్?
నోట్లో కక్కుతావా?
ఏ అనే ఒకసారి ఉఫ్ అను.
నోట్లో వాసన చూస్తుందేమో.
బా.
నువ్వు మా రూమ్ కి తీసుకెళ్ళు, నేను నిన్ను మీ రూమ్ కి
అయ్యా అట్లా నవ్వుతున్నాయి వైషు.
కాదు చూడు, నీకు విషయం చెప్తాను చూడు. ఇది దీని మీద ఒట్టేసాను ఎలాగా చిట్టి నీ మీద ఒట్టు ఒట్టేస్తే అది జస్ట్ మిస్. నేను దాని మూతి మీద వేయవలసింది.
అక్కడ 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 చూడు.
ఆపండి.
ఆ? ఏంది?
ఆపండి అంటే వీడియో.
అన్న అమ్మ తోడే చెప్తున్నా, బంగు కొట్టిన కూడా ఇంతగానో నవ్వరన్న. సీరియస్.
అప్పటికి నేను అన్నాను కక్కలంటే కక్కలంటే
బయట జారతలేదు.
కిందకు వచ్చేస్తుంది, కిందకు వచ్చేస్తుంది, కిందకు వచ్చేస్తుంది.
పాపం చిట్టి ఏమో ఒకసారి అయిపోయింది పాపం.
అది
ఆ మోసం చేసింది. ఛీ, నువ్వే కరెక్ట్గా ఉన్నావు.
మండిపోతుంది, మండిపోతుంది. ఇది కొంచెం తిన్నదా? వైషు, వైషు నన్ను గట్టిగా పట్టుకోవా? వైషు నన్ను గట్టిగా పట్టుకోవా? ఒకసారి ఒకసారి దాని ప్లేస్ లో ఉండు, ఒకసారి నా పక్కన.
అగో నన్ను వదిలేస్తావు ఇప్పుడు, నన్ను ఆడ కూర్చోబెట్టు.
ఆగు, ఇలా చేయి పెట్టు.
ఇదేమో వైబ్ అవుతుంది, ఇదేమి ఇట్లా అయిపోయింది?
నా చేయి పట్టుకోవా? వైషు నా చేయి పట్టుకోండి. ఆగు, ఆగు, ఆగు.
నన్ను గిల్లి గిచ్చి గిల్లి గిచ్చి గిల్లి గిచ్చి గిల్లి గిచ్చి నన్ను గిల్లి గిచ్చి గిల్లి గిచ్చి.
అన్నా మా రూమ్ కి పిలుచుకెళ్తావు.
నువ్వు ఎందుకు ఇట్లయినావు? ఎట్లున్నావు తెలుసా?
అరుంధతి మూవీలో కాంచనా కాంచనా.
అరుంధతి మూవీ కాంచనా ఉంటుంది.
అరుంధతి మూవీలో కాంచన ఎందుకు వచ్చింది?
అవునా, మళ్ళీ అరుంధతి మూవీలో కాంచనా ఉంటుందా అన్న?
ఏదో మూవీలో ఉండే బాబు.
ఏదో ఒక మూవీలో ఉండే బాబు.
ఈ బాబు అగో అగో దీని మీద వామిటింగ్ వేస్తాను.
ఏ పడతారు అది.
పడతారు. నువ్వు వాళ్ళతో రాకపో.
పాపం.
వాటర్ తాగు చిట్టి చిట్టి వాటర్.
ఏమైంది నీకు?
అవతలకోవే.
Kolkata Minakshi తిన్నది.
వామిట్ వస్తే చెప్పే, బెడ్ మీద.
దీనికి నిల్చుని కూడా అయితే లేరా చిట్టికి.
దాని మీద ఒట్టు. కక్కితే నీ మీద ఒట్టు.
వదిలే వదిలే చేయవద్దు ఒకసారి.
అగ్గో.
వదిలే ఒకసారి.
వచ్చి నా నాలుక అంటే
అయితే లేదు దానికి నిల్చున్నకి. ఇప్పుడు ఓకేనా వైష్ణవ్?
అక్క పడిపోతున్నా.
అందరూ మోసం చేశారు.
ఎందుకు?
తినకుంటే నేను ఒక్కదానే లాస్ట్ వరకు తిన్నాను అసలు.
తిరుగుతుందా?
అమ్మో బాబాయ్.
నీకు?
నేను పడిపోతాను నీకు.
ఏ వద్దు తెలిపి.
అగ్గో. నా కాడ కక్కుతా.
దీని మీద ఒట్టు. వామిటింగ్ అంటే దాని నోట్లోకి వెళ్ళింది. ఎగ్ రైస్ తిన్నాను.
ఏంది?
ఎగ్ రైస్ తిన్నాను, దాని నోట్లోకి ఎగ్గిపోయింది బాబు. అరే దాన్ని టేస్ట్ అడుగురా బాబు.
పాపం అది. ఏ చిట్టికే ఇయ్యాలరా క్యాష్ ప్రైజ్ పాపం.
వాటర్ తాగినావా?
గుమ్మ.
సో గైస్, ఈ వీడియో అయితే మొత్తం చూసారు కదా. ఇలాంటి ఫన్నీ వీడియోస్ మీకు ఏమైనా కావాలి అని అంటే లైక్ కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Naini Tho Muchatlu.